హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మూఢం ఎప్పటి నుంచి మొదలయ్యి ఎప్పటి వరకు ముగుస్తుంది, ఈ మూడాలలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించకూడదు, ఏ కార్యక్రమాలు నిర్వహించవచ్చు, అలాగే మూడంలో ఎందుకు శుభకార్యాలు చేయకూడదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు ఫ్రెండ్స్. ఇంకా మీ బంధువులకి, రిలేటివ్స్కి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా మూడం గురించి తెలుసుకుందామండి. మూడం ఎప్పటి నుంచి మొదలవుతుందంటే ఏప్రిల్ 27 నుంచి ఆగస్టు 8 వరకు దాదాపు 3 నెలలు మూడం ఉందండి. ఇక మూడంలో ఎందుకు శుభకార్యాలు చేయకూడదంటే శుభగ్రహాలైన గురువు, శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూడాల్లో వివాహాది కార్యక్రమాలు జరపకూడదు. ఇక కొన్ని శుభకార్యాలు చేయకూడదండి. అవేంటంటే లగ్నపత్రికలు రాసుకోకూడదు, వివాహానికి సంబంధించిన మాటలు మాట్లాడుకోకూడదు, అలాగే పుట్టు వెంట్రుకలు తీయించరాదు, అలాగే గృహ శంకుస్థాపనలు చేయకూడదు, గృహప్రవేశాలు మరియు ఇల్లు మారటం కూడా చేయకూడదండి. ఇక ఈ మూడాలలో కొన్ని పనులు చేసుకోవచ్చు. అవేంటంటే అన్నప్రాసం చేయటం, ప్రయాణాలు, ఇంటి రిపేర్లు, భూములు కొనడం అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం, ఇలాంటివి మీరు ఈ మూడాల్లో చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరొక వీడియోలో కలుసుకుందాం.